Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. అమ్మాయిలు తల్లి కంటే తండ్రిని ఎందుకు ఇష్టపడతారో తెలుసా? తండ్రి అంటే పిల్లలకు ఎక్కువ ప్రేమ మరియు ఆప్యాయత. అబ్బాయిలకు అమ్మ అంటే మాతృత్వం. కూతురికి ఎప్పుడూ తన తల్లి కంటే తండ్రే ఎక్కువ ఇష్టం. కూతుళ్ళందరూ తమ తండ్రులకు స్నేహితులు. తల్లిని దేవుడిగా భావించినప్పటికీ ఆడపిల్లలకు తండ్రితో అనుబంధం ఎక్కువగా ఉంటుంది. దీనికి కారణాలు ఏమిటి? వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. జీవితంలో మొదటి వ్యక్తి తండ్రి. ఒక అమ్మాయి తన జీవితంలో చూసే మొదటి వ్యక్తి తండ్రి. జీవితం కష్టాలన్నీ చూసుకుంటాడు. కూతురు ఎదుగుతుంది. అందుకే ఆడపిల్లలకు ఆదర్శం అవుతాడు తండ్రి. అలా తండ్రే కూతురికి మొదటి హీరో అవుతాడు. ధైర్యం, బలం తండ్రి. కూతురి ధైర్యం, బలం అంతా తన తండ్రిదే. ఎందుకంటే సమాజంలో ఎలా జీవించాలో తండ్రి నేర్పిస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎలా బలంగా ఉండాలో చెబుతాడు. ఏ సమస్య వచ్చినా ఎలా ఎదుర్కోవాలో కూతురు తండ్రి దగ్గర నేర్చుకుంటుంది. అలా కూతురికి తండ్రి అంటే ప్రాణం. తండ్రి రక్షిస్తాడనే విశ్వాసం ఎక్కువ బలంగా ఉంటుంది. కూతురికి తల్లి నుంచి కూడా ప్రేమ, ఆప్యాయత లభిస్తాయి. అయితే భద్రత విషయానికి వస్తే తండ్రి హీరో అవుతాడు. నాన్న మనందరికీ సలహాలు ఇస్తున్నాడు, కాపాడుతున్నాడు. నాన్న నా ఇంటికి యోధుడు అని కూతురు అనుకుంటుంది. నా ఉత్తమ ఆసక్తులు నా కోసం వేచి ఉన్నాయని నమ్ముతూ ఒక తండ్రి తన పిల్లల సంతోషాన్ని కోరుకుంటాడు. కూతురు ఏది అడిగినా ఇచ్చేస్తాడు. ఏది ఏమైనా తండ్రి కూతుర్లకు రక్షణగా నిలుస్తాడు. కాబట్టి కూతుర్లకు తండ్రి అంటే అంత ప్రేమ. ఒక కుమార్తెను రాణిలా పెంచుతారు. ఏ తండ్రైనా తన కూతుర్ని ఏ సమస్య వచ్చినా రాణిలా పెంచుతాడు. ఆమెకు ఏమీ తక్కువ కాదు. ఓ తండ్రి తన కూతురికి ఇంట్లో చాలా స్వేచ్ఛనిచ్చి స్వతంత్రంగా ఎలా ఎదగాలో నేర్పిస్తాడు. వెనకాలే హెచ్చరిస్తాడు. అతను కూడా ప్రోత్సహిస్తాడు. కాబట్టి నాన్న అంటే అమ్మాయిలంటే ప్రేమ. ఏం చేసినా వెన్నుదన్నుగా నిలిచే తండ్రి ఉద్యోగంలో ఎలాంటి సవాళ్లను ఎదుర్కోవాలి మరియు ప్రమాదాలను ఎలా ఎదుర్కోవాలో చదివి చెప్పండి. మీరు ఎత్తుకు ఎదిగిన దిగజారిన కుమార్తెల వెనుక తండ్రులు ఉంటారు. కాబట్టి అమ్మాయిలకి నాన్న అంటే ఎక్కువ ప్రేమ. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.